డిప్యూటీ సీఎం పదవి రాజ్యాంగ వ్యతిరేకమా? అసలు ఈ పదవి రాజ్యాంగంలో ఉందా? వాస్తవానికి డిప్యూటీ సీఎం అనే పదం రాజ్యాంగంలో లేదు. అది కేవలం ఒక మంత్రి మాత్రమే. ఇదే విషయాన్ని ఒక రాజకీయ పార్టీ సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసినప్పుడు ఫిబ్రవరి 2024లో మొత్తం ఆనాటికి దాదాపు 26 మంది డిప్యూటీ సీఎం పోస్టులు అన్ని రాష్ట్రాల్లో కలిపి ఉన్నప్పుడు ఇది రాజ్యాంగంలో లేని విధంగా ఇవ్వటం జరుగుతోంది కాబట్టి ఇది ఆర్టికల్ 14కి వ్యతిరేకం అని చెప్పినప్పుడు సుప్రీంకోర్టు ఇది రాజ్యాంగ వ్యతిరేకం కాదు, డిప్యూటీ సీఎం అంటే కేవలం మంత్రి మాత్రమే, వారు ఉన్నదానిలో సీనియర్ మంత్రిగా ఉన్న మంత్రులకు సీనియర్గా భావిస్తున్నారు, అందువల్ల ప్రత్యేకించి ఆయనకు ఎటువంటి అధికారాలు రాజ్యాంగంలోని జీతాలు ఇవ్వట్లేదు కాబట్టి ఇది రాజ్యాంగబద్ధమే అని చెప్పారు. 1995లో దేవీలాలు డిప్యూటీ సీఎంగా ప్రమాణం చేస్తే అది చెల్లదు అని సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయడం జరిగింది. దాన్ని సుప్రీంకోర్టు కొట్టివేయటం జరిగింది.